తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో బీఆర్ఎస్ పార్టీపై రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మేడ శ్రీనివాస్ ఫైర్ అయ్యారు. బుధవారం జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో గులాబీ పార్టీ జెండా మోసిన నాయకులపై మండిపడ్డారు. ఒకప్పుడు ఆంధ్ర వాళ్ళను అవమానించి అగౌరవపరిచిన కేసీఆర్కు ఎలా మద్దతిస్తారని మండిపడ్డారు. బీఆర్ఎస్ ముసుగులో ఆంధ్రాలో కడుగు పెడుతున్నారని విమర్శించిన ఆయన ఏ ముఖం పెట్టుకుని ఆంధ్రాలో అడుగు పెడుతున్నారని కేసీఆర్పై తీవ్ర విమర్శలు చేశారు.
పక్షానికి కేసీఆర్ తిట్టిన తిట్లు కనబడడం లేదా? నిన్న కేసీఆర్ జెండాని మధ్యలో కూర్చోబెట్టుకుని జీవో నెంబర్ వన్ మీద ఒక సమావేశం ఏర్పాటు ఏర్పాటు చేయడం రాజమండ్రి ప్రజల ప్రతిష్టని సర్వనాశనం చేశారు. సీనియర్ నాయకులు బుచ్చయ్య చౌదరి గారు లాంటి వారు, గన్ని కృష్ణ గారు, ఆరేళ్ళ అప్పారావు గారు, ముప్పాడ సుబ్బారావు గారు లాంటి మేధావులు కూర్చున్నటువంటి సమావేశంలో అఖిలపక్షం పేరుతో ఆ సమావేశాన్ని కాల్పర్ చేసి జీవో నెంబర్ వన్ మీద చర్చ జరిపారు. అసలు ఆ కేసీఆర్ జెండాకి జీవో నెంబర్ వన్కి సంబంధం ఏంటి? కేసీఆర్ని తెలంగాణ ప్రజలు విసర్జించారు. అక్కడ.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. తిరిగి మరో బులెటిన్లో కలుసుకుందాం. చూస్తూనే ఉండండి సిక్స్ టీవీ, సామాన్యుడి ఆరో ప్రాణం.